భారతదేశం మొత్తంలో ముగ్గురికి లభించింది. దాని
గౌరవ వేణుమాధవ్ గారు, శుభ మధ్యాహ్నం. అయిపోయింది.
నేను డాక్టర్ కోమటిరెడ్డి సూర్యపవన్ రెడ్డి. 20 సంవత్సరాల పైగా నేను వైద్య వృత్తిలో ఉన్నాను. స్పెషల్ ఫోకస్ నాది ఈ టైప్ 1 డయాబెటీస్, అంటే చిన్నపిల్లల్లో వచ్చే షుగర్ సంబంధించి విస్తృతంగా నేను 20 సంవత్సరాలుగా అనేక రకాల సేవలు, దాంట్లో ముఖ్యంగా దాని విలేజ్ లెవెల్లో, ఊరు విలేజ్ స్థాయిలో మల్టిపుల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ, మా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ, దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేది చెప్పే కార్యక్రమాల్లో నాకు ఈ యొక్క Indian achievers award health care సెక్టర్లో, ఎస్పెషల్లీ మన తెలంగాణ రీజియన్లో నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ హెల్త్ కేర్ సెక్టర్లో చూస్ చేసి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ప్రత్యేకత ఏంటంటే దీనికి ఒక 30 మంది 30 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా నుంచి. అనేక రకాల విద్యారంగం కానివ్వండి, వైద్య రంగం కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, స్పోర్ట్స్ పరంగా కానివ్వండి, చూస్ చేసుకొని అనేక రకాలుగా ఆల్రెడీ అవార్డ్స్ వచ్చిన వాళ్ళలో కూడా, లైక్ పద్మభూషణ్, పద్మవిభూషణ్ వచ్చే వాళ్ళకు కూడా అలాంటి వాళ్ళని కూడా చూస్ చేసి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవార్డు రావడం వల్ల నాకు చాలా సంతోషం ఉన్నది, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ముందు ఇంకెక్కువ సేవ చేయాలనే ఒక ఆలోచన వస్తూ ఉంది. ఇంకా ఈ కార్యక్రమాన్ని షుగర్ వ్యాధికి సంబంధించి మన భారతదేశమే వరల్డ్లో number 1 diabetes capital of the world అయిపోయింది ఇప్పుడు. దీంట్లో ముఖ్యంగా చిన్నపిల్లల్ని టైప్ 2 డయాబెటీస్ అంటే పెద్దవాళ్ళు అందరూ కూడా చూస్తూ ఉంటారు, అందరు చికిత్సలు చేస్తూ ఉంటారు. కానీ ఈ టైప్ 1 డయాబెటీస్ పిల్లల్లో ఎస్పెషల్లీ వీళ్ళకి అవగాహన ఉండదు. పేరెంట్స్కి, పెద్దవాళ్ళకు కూడా చిన్నపిల్లలు వచ్చే ఈ టైప్ 1 డయాబెటీస్ గురించి అవగాహన చాలా తక్కువగా ఉంటుంది. అందు గురించి నా అవగాహన సదస్సులు చేస్తూ పిల్లల పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్కి అందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, డిటెక్షన్ క్యాంప్స్ అరేంజ్ చేస్తూ, డయాబెటీస్ ఉన్న పిల్లలకు ట్రీట్మెంట్స్ అందిస్తూ, వాళ్ళని ఫాలోఅప్ చేస్తూ, వాళ్ళ ఆరోగ్యము మెరుగ్గా ఉండేటట్టు చూస్తూ, ఎందుకంటే ఈ యొక్క డయాబెటీస్ వల్ల కాంప్లికేషన్స్ అనేది ప్రతి ఒక్క అవయవం మీద పడుతుంది. కళ్ళు కానివ్వండి, గుండె కానివ్వండి, కిడ్నీలు కానివ్వండి, నరాలు కానివ్వండి, ఇవన్నిటి మీద పడుతుంది. కాబట్టి చిన్న వయసులో వచ్చిన వాళ్ళకు 5 ఇయర్స్, 10 ఇయర్స్ పిల్లలు, 15 ఇయర్స్ లోపల వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళు 30-35 సంవత్సరాలు వచ్చేలోపు చాలా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అవి రాకుండా ముందు జాగ్రత్తగా ఎలా ప్రివెంట్ చేసుకోవాలా, ఎలా కంట్రోల్ చేసుకోవాలనే కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి మెరుగైన ట్రీట్మెంట్ అందిస్తూ ఇంకా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలనే ఒక కోరికతోటి ఉన్నాను ప్రస్తుతానికి. సో దీనికి సంబంధించి నాకు ఈ అవార్డు ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉన్నది. చిన్నపిల్లల్లో జెనెటికల్ ప్రాబ్లం వల్ల రావడం జరుగుతుందండి. ఈ ప్యాంక్రియాస్ అనే అవయవం మన కడుపులో వెనుక భాగంలో ఉంటుంది. ఈ యొక్క ప్యాంక్రియాస్ అనేది మనకి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. పుట్టినప్పటి నుంచే కొందరికి ఈ యొక్క ప్యాంక్రియాస్ అనే అవయవం కంప్లీట్గా పనిచేయకపోవచ్చు. పుట్టిన తర్వాత స్లోగా దాని పని తగ్గుతూ ఇన్సులిన్ ఉత్పత్తి అనేది తగ్గుతూ డయాబెటీస్ అనేది బయటకు వస్తుంది. షుగర్ అనేది ఎక్కువ ఉండిపోతుంది. ఎందుకంటే షుగర్ అనేది పెరగడానికి కారణం మనం తినే పదార్థమే షుగర్. సో దానికి కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ చాలా ముఖ్యం. అది మన శరీరంలో ఉత్పత్తి అవుతుంది ప్యాంక్రియాస్ నుంచి. ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గుతుందో, ఉత్పత్తి ఆగిపోతుందో ఈ డయాబెటీస్ అనేది కనపడుతుంది. మోస్ట్లీ జెనెటికల్ అబ్నార్మాలిటీ వల్ల వస్తుంది. పుట్టుకతోటే ప్యాంక్రియాస్ అనేది ఫంక్షనింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఈ యొక్క దాంట్లో ఈ జెనెటికల్ అనే దాంట్లో ఈ CCMB అంటే మన జెనెటిక్స్ అనాలిసిస్ సెంటర్ అయితే హైదరాబాద్లో ఉందో వాళ్ళతో కూడా కలిపి ముందు ఇంకా ఎక్కువ రీసెర్చ్ చేయాలనే ఒక ఆలోచన ఉంది నాకు.
ఇప్పుడు చిన్నపిల్లల షుగర్ వస్తాయి.
షుగర్ అనే కంటెంట్ ఉండే, హై కంటెంట్ ఉండే డైట్, మనం తినే ప్రతి ఒక్క ఫుడ్లో షుగర్ ఉంటుంది. లైక్ రైస్ కానివ్వండి, వీట్ అంటే గోధుమలు కానివ్వండి, ఇవన్నిట్లో హై షుగర్ కంటెంట్ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు అంతా కూడా మిల్లెట్స్ అంటే రాగులు, జొన్నలు, సద్దలు, కొర్రలు ఇవన్నీ కూడా ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉన్నాం. అంటే లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్ ఇది. Plus at the time it is very nutritious food also, చాలా హెల్దీ డైట్ ఇది. సో మోర్ ఆఫ్ మిల్లెట్స్ తీసుకుంటూ మనం తినే రైస్ కానీ వీట్ కానీ కొంచెం క్వాంటిటీస్ తగ్గించుకుంటే మన షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
Sir, saying the thing is,
చూడండి, మిల్లెట్స్ are millets. So ఇప్పుడు కినువా అని చెప్పేసి, Yes, quinoa అనేది ఎక్కువ ప్రమోట్ చేస్తుంది.
yes, quinoa, right, sorry.
It's low glycemic index అండి. It's is not a direct millet, but మన దగ్గర మిల్లెట్స్ అనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, పూర్వీకుల నుంచి చూస్తున్నాము. ఈ రాగులు, జొన్నలు, సద్దలు అనేవి వెరీ కామనెస్ట్ మిల్లెట్స్.
అందరు తినేది. ఇప్పుడు మనం ఆ యొక్క ఫుడ్ని మార్చుకొని బయట ఎస్పెషల్లీ తినే ఫుడ్ అంతా కూడా high carbohydrate content, high oily food, fat food తింటూ మనము లేని జబ్బులు తెచ్చుకుంటున్నాం. అందుగురించి మనం ఎక్కువ మటుకు ఇంట్లో తింటే మనము హెల్తీగా ఉంటాం. మన పూర్వీకులు దశాబ్దాల నుంచి కూడా మిల్లెట్స్, రాగులు కానీ, సద్దలు కానీ, కొర్రలు కానీ మన ఊర్లలో ఇప్పటికి కూడా పండిస్తూ ఉంటారు. విలేజ్ లెవెల్ స్థాయికి వెళ్ళి చూస్తే మీకు అర్థం. టేస్ట్ అనేది నీకు షుగర్ వేసుకొని తింటే టేస్ట్ ఎక్కువ అనిపిస్తుందా? It depends. అదే నువ్వు ఇప్పుడు మిల్లెట్ తోటి
Junk food it is tasty.
Junk food is tasty. నువ్వు పిజ్జా, చీజులు, బర్గర్లు ఇవన్నీ they are tasty, but till a certain quantity it is fine.
Okay.
మీరు లిమిటెడ్గా ఏది తిన్నా కానీ నష్టం లేదు. ఎప్పుడైతే మనం ఎక్సెస్ చేస్తామో ఏది కూడా దాంతో వచ్చే నష్టాలు ఎక్కువ ఉంటాయి.